హాయ్ అండి. ఒక మంచి పోస్టు సోషల్ మీడియాలో తిరుగుతున్నది. ఆ పోస్టును మీతో పంచుకుందామని ఈ ఈ వీడియో చేస్తున్నాను. పోస్టల్ బ్యాలెట్లు వేసిన వాళ్ళ వాళ్ళ గురించి, ఆ ఓట్లు వేసిన గురించి మా ఉన్న వీడియో అనమాట. నేను ఈ పోస్టుని చదువుతున్నాను. నేను పోస్టల్ బ్యాలెట్లు బ్యాలెట్ ఓట్లు వైసీపీ అనుకున్న దానికంటే బాగా పడ్డాయి. వన్ సైడెడ్గా టీడీపీకి పడతాయి అనుకుంటే నలభై నలభై శాతం పైన ఓట్లు వైసీపీకి పడటం చాలా అనుకూలంగా ఉంటుంది. పోస్టల్ బ్యా బ్యాలెట్ అంటే దూరం నుంచి ఉన్న వాళ్ళు, దూరం నుంచి వెయ్యలేని వాళ్ళు, ఈ కొంతమంది చాలామంది ఉద్యోగులు వాళ్ళు ఏంటంటే పోస్టల్ బ్యాలెట్లు వేస్తున్న వాళ్ళ అక్కడ వాటిల్లో వాళ్ళ ఓటును వేస్తూ ఉంటారనమాట. దాని గురించి మాట్లాడుకుంటున్నాం. సో దీనిలో ఫార్టీ పర్సెంట్ వైసీపీయే హస్తగతం చేసుకున్నది అని ఈ ఈ పోస్ట్లో నేను చదువుతున్నాను అనమాట. అలాగే ఎప్పుడూ లేని విధంగా రెండు వేల పంతొమ్మిది కన్నా పకడ్బందీగా పోల్ మేనేజ్మెంట్ చేయబో చేయబోతున్నది వైసీపీ. వైసీపీ వైసీ ఖచ్చితంగా గెలుస్తాం అనుకుంటున్న నూట ఇరవై సీట్లలో ఈ పోల్ మేనేజ్మెంటు నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నది. గ్రేటర్ రాయలసీమలోనే ఎనభై ఎనభై శాతం సీట్లు వైసీపీ సొంతం చేసుకోబోతున్నదట. ఎప్పటిలాగే కర్నూలు, కడప, నెల్లూరు జిల్లా జిల్లాలు వైసీపీ స్వీప్ చేయబోతున్నదట. రాయలసీమ రాయలసీమలో కడమ టీడీపీ ఖచ్చితంగా గెలిచే సీట్లు కుప్పం, పెనుకొండ, హిందూపూర్, రాయపూరు ఇవి వీటిలో కూడాను అనుమానాస్పద అనుమాన అనుమానాస్పద పద పరిస్థితుల్లోనే ఉన్నాయని ఒక తెలుపుతున్నారన్నమాట. ఎప్పటిలాగే సో ఈ టీడీపీ ఇప్పుడే మనం అనుకున్నాం ఈ టీడీపీలో టీడీపీ గురించి కానీ లేకపోతే ఏంది చంద్రబాబు ఫ్రస్ట్రేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా ఇప్పుడు. అందుకని ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకు కూడా తెలుసున్నాయి కాబట్టి ఇట్లాంటివి తట్టుకోలేక ఆయన ఆయన పాపం అసలే ఆరోగ్యం బాగాలేదని బెయిల్ మీద వచ్చిన పెద్ద మనిషి పాపం ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల పెద్ద మనిషి పాపం చాలా అల్లకల్లోలం అయిపోతున్నది ఆయన మనసు, ఆ తల్లడిల్లిపోతున్నాడు పాపం ఆయన. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను రేపు వచ్చే ఎన్నికలు నిజంగా గనక ఇవి గనక వైసీపీ వాళ్ళు అనుకుంటున్నట్టుగాను రేపు రాబోయే ఎన్నిక ఎన్నికలు ఎన్ని ఎన్నికల ఫలితాలు చ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయిపోతే మాత్రము ఈయనని పట్టు పట్టుకోవటం చాలా కష్టం, చాలా కష్టం అండి. పట్టుకోవటం చాలా కష్టం అంటే ఏదో ఆనందంతో పట్టుకోవటం కష్టం అంటారు కదా, కానీ ఈయన ఫ్రస్ట్రేషన్లో ఈయన అసలు ఈయన ఎట్లాగంటే డిసప్పాయింట్మెంట్లో, నిరాశ, నిస్పృహ, నిర్ నిస్తేజంలో ఆయన ఏం చేసుకుంటాడో తెలియదు. ఎందుకంటే పాపం అనవసరంగా ఏంటో అవేవో మొగుళ్ళు మొగుళ్ళు తాతమ్మలు జేజమ్మలు ఏవేవో మాట్లాడాడు పాపం అంతకుముందు నిన్న మాట్లాడిన సభలో. కానీ ఏంటంటే మరి నిజంగా యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి కనుక రెండోసారి కుర్చీలో కూర్చుంటే మాత్రం ఈయన ఈయన పరిస్థితి ఎలా ఉంటుందో కొంచెం నాకు ఒకంత ఆసక్తికరంగానే ఉంది. ఆయన ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలనే రియాక్షన్ కూడా నాకు చూడాలని కూడా మంచిగా నాకు ఒక ఒక రకమైన ఆశగా ఉంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.